అయా నువ్వు మంచిగా బ్రతుకు, నీ జీవితం మార్చుకో, నీ మనసు మార్చుకో, నీ పద్ధతి మార్చుకో, నీ గుణగణాలు మార్చుకో అని చెప్పి మనుషులను ఒక మానవత్వంలో నడిపించే మార్గము అది మత మార్పిడా? లేకపోతే ఇక్కడ గమనించినట్లయితే మేము చెప్పే స్లోగన్ నువ్వు కూడా చెప్పు, మేము తిడుతున్నట్లుగా నీవు కూడా బూతులు తిట్టు, మేము జీవిస్తున్నట్టుగా నీవు కూడా హానికరంగా నువ్వు జీవించు, లేకపోతే మేము పూసుకున్న రీతిగా మీరు కూడా రకరకాలైనటువంటి పద్ధతుల్ని నువ్వు అంటించుకో అంటూ మరి ఇక్కడ బలవంతంగా వాటిని ఒక సాటి మానవునిపై మరి ఆపాదించడం ఇది నిజంగా మన పెద్దలు చెప్పిన రీతిగా ఇది కదా బలవంతపు మత మార్పిడి. అంటే మత మార్పిడి అని మనం మాట్లాడుతున్నాం, కానీ మతం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనము ఎరగలేకపోతున్నాం.